రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, దేశ రాజకీయాల్లోనూ పరిచయం అక్కరలేని పేరు యనమల రామకృష్ణుడు. రాజకీయ అరంగేట్రం చేసి అప్రతిహతంగా సాగిన యనమల రాజకీయ ప్రస్థానాన్ని ప్రేక్షకులకు సమర్పిస్తున్న మీ CTV న్యూస్.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
తెలుగు జాతి ఖ్యాతిని ఖండంతరాలకు చాటి చెప్పిన దివంగత నందమూరి తారక రామారావు రాజకీయ పయనంలో తొలి అడుగు కలిపి నాలుగు దశాబ్దాల పాటు తెలుగుదేశం పార్టీకి యనమల రామకృష్ణుడు విశేష సేవలు అందించారు. పార్టీ మొదటి తరం నాయకుడిగా ప్రత్యర్థుల ఎత్తులను చిత్తు చేస్తూ పార్టీని గట్టెక్కించే అపర చాణక్యుడిగా ఆయన ఎంతో ఖ్యాతిని ఆర్జించారు.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా.
యనమల రాజకీయ ప్రస్థానం. తొండంగి మండలం ఏవి నగరంలో యనమల అప్పారావు, సరస్వతి దంపతులకు రామకృష్ణుడు జన్మించారు. మధ్యప్రదేశ్లోని సాగర్ విశ్వవిద్యాలయంలో విద్యాభ్యాసం పూర్తి చేసుకుని న్యాయవాదిగా ఎల్ఎల్బి పట్టా సాధించారు. విజయలక్ష్మి అనే యువతిని వివాహం చేసుకుని కాకినాడలో ప్రాక్టీస్ ప్రారంభించారు. ఇద్దరు కుమార్తెలతో సాఫీగా సాగిపోతున్న జీవన ప్రయాణాన్ని పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాజకీయాల వైపు మళ్లించారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై అప్పటికే విసిగి వేసారి ఉన్న తుని నియోజకవర్గ పెద్దలు చోడిశెట్టి నూకరాజు, పోలిశెట్టి అబ్బాయి, చింతకాయల అప్పలకొండ, మాకినీడి గాంధీ, బెండపూడి దత్తుడు, యనమల కృష్ణుడు వంటి పెద్దలు ఐక్య సంఘంగా ఏర్పడి కాంగ్రెస్ విధానాలను వ్యతిరేకిస్తూ వస్తున్న నేపథ్యంలో నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. టీడీపీ విధి విధానాలకు ఆకర్షితులైన ఐక్య సంఘం నాయకులు అప్పట్లో ఆ పార్టీలో చేరడం జరిగింది. యనమల రామకృష్ణుడిని వీరంతా తమ నాయకుడిగా ఎన్నుకుని ఎన్నికలకు సిద్ధం కావడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన ఎన్నికల్లో తుని నియోజకవర్గ ప్రజలు తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసిన యనమల రామకృష్ణుణ్ణి అఖండ మెజారిటీతో గెలిపించారు. మొట్టమొదటి ప్రయత్నంలోనే యనమల క్యాబినెట్లో స్థానం సంపాదించి రాజకీయ బాటలో పయనించే యువతకు రోల్ మోడల్గా నిలిచారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
సహకార శాఖ, న్యాయశాఖ, గృహ నిర్మాణ శాఖ, శాసనసభ వ్యవహారాల శాఖలను సమర్థవంతంగా నిర్వహించడమే కాకుండా పరిపాలనా దక్షతతో ఆయా విభాగాలలో తనదైన ముద్ర వేసుకున్నారు. యనమల స్పీకర్గా కొనసాగిన తీరు అన్ని రాజకీయ పార్టీలను ఆకట్టుకునేలా చేసింది. యనమల రాజకీయ పయనంలో కొద్ది కాలం మినహా పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఎక్కువ కాలం కేబినెట్ హోదాలో సాగిన ఘనత ఒక్క రామకృష్ణుడికే చెందుతుంది. చంద్రబాబు నాయుడు పరిపాలనా దక్షతకు యనమల వ్యూహరచన తోడై పార్టీని ముందుండి నడిపించడంలో విశేషంగా తోడ్పడింది అనడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఒకే హామీ ఇస్తున్నా. ఇప్పుడు రామకృష్ణ గారు ఇక్కడ ఉన్నారు, ముప్పై ఏడు సంవత్సరాలుగా మిత్రుడు, గౌరవప్రదమైన కొలీగ్ నాకు. ఇంతవరకు మీరు చూస్తే ఈ రాష్ట్రంలో ఏం జరిగినా రామకృష్ణ గారి పాత్ర ప్రముఖ పాత్రని మరొకసారి తెలియజేస్తున్నా, మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా. అలాంటి మంచి నాయకుణ్ణి ఈ రాష్ట్రానికి అప్పచెప్పిన మిమ్మల్ని, నాకు అండగా ఉండడానికి పంపించిన మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నాకేదైనా కష్టం అనిపించినప్పుడు ఎవరైనా ఫైనల్ గా నాకు సలహా ఇవ్వగలుగుతారంటే అది ఒక్క రామకృష్ణుడు గారేనని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.